అయ్యో బాబాయ్ దేవుడా నా వాళ్ళ కావట్లేదు ఇంకా తిను యాంకరైనా లేక అతిలోక సుందరంటారా ఇది మనుషుల్నే కాదు ఈ మధ్యన పక్షుల్ని కూడా ఆకర్షించేస్తుంది ఎక్కడి నుంచి వచ్చారా ఈ అద్దాల మనుషులంతా హరే నెమ్మళ్ళు ఇక్కడ నాచ్చిమాడుతున్నాయే ఏంటి ఇవి కుర్చీలా నేను ఇంకా మెమంటోలు అనుకున్నానే ఉత్తరాఖండ్ ఫ్లవర్ వ్యాలీని చూద్దామని చాలా సార్లు అనుకున్నాను ఒకవేళ అక్కడికి వెళ్తే అది అచ్చు ఇలాగే ఉంటుందేమో పూల తొట్టెలో పాల అదేనండి మిల్క్ షేక్ ఇంట్లో ఉండాల్సిన శాండిలియర్స్ రోడ్డు మీద ఉన్నాయేంటి ఈ బంగారు పల్లెని సైడ్ అయితే నా లైఫ్ సెట్ అయిపోద్దేమో ఏంటి భోజనాల్లో అప్పటికప్పుడు రుబ్బను రోడ్డు పచ్చలు పెడుతున్నారా ఈ లోకల్లో నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నాయన కళ వస్తారు వాళ్ళ బరువు తగ్గించుకోవడం కోసం నా బరువు పెంచేస్తున్నారు ఫంక్షన్ లో అప్పటికప్పుడు గాజులు తయారు చేసి ఇవ్వడం ఏంటండి బాబు అర్రే రే చూడటానికి బుట్ట బొమ్మలు భలే ముద్దుగా ఉన్నాయే అబ్బో ఈ వంకర టేబుల్ ఏంటి ఎంత పెద్దది ఉంది ఫ్యామిలీ మొత్తం కూర్చుంది ఇక్కడ ఈ డాన్సర్లు మరీనండి పాటకి డ్రెస్సులు మార్చేస్తున్నారు చూసారా అండి మనం తరచూ హోటల్స్ లో చూసే మెనూ కార్డ్ ఇక్కడ ఫంక్షన్ లో ఎలా పెట్టేశారో ఏంటి నేను ఫంక్షన్కి వచ్చింది అమలాపురానికేనా లేకపోతే మైసూర్ ప్యాలెస్కా మరి చూడటానికి తేడా ఏం లేకుండా ఉంది ఇక్కడ ఒరే అను ఒకసారి ఇలా వచ్చేయ ఇక్కడ నేలట్టు ఉంది మెహందీ ఉంది చిలక జోస్యం ఉంది ఏమండీ ఈ ఫంక్షన్ లో ఫ్రీగా ఫోటోలు కూడా తీస్తున్నారు ఇక్కడ లేదంటే మీకు మీరే త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో తీసుకోండి ఈ బుడగల సోఫాలో కూర్చుంటే బలం మెత్తగా ఉందండి నా కోసం ఈ బుల్లి ఆస్ట్రోనెట్ గారు ఫ్లైయింగ్ సాసర్స్ లో కేకులు పంపించేస్తున్నారు మరి ఎక్కడైనా కూర్చుందామంటే మామూలు కుర్చీ ఒకటి కూడా లేదండి రాజ్ దర్బార్ లో ఉండే ఫర్నిచర్ అంతా ఇక్కడే తెచ్చి పెట్టేశారు మరి ఇందాక నుంచి గమనిస్తున్నారా మొత్తం పర్పుల్ థీమ్ తో ఫంక్షన్ హాల్ ఎలా పరిచేశారా ఎంట్రన్స్ దగ్గర పర్పులే స్టేజ్ డెకరేషన్ దగ్గర పర్పులే చివరికి డిన్నర్ దగ్గర కూడా పర్పులే ఇక్కడ ఉన్నంతసేపు ఏదో ఫ్యాంటసీ ల్యాండ్ లో అడుగు ఉంది ఫంక్షన్ లో ఆకలిస్తే కింద వరకు వెళ్ళక్కర్లేదు కుర్చీ పక్కనే మిక్చర్ చేసి పెట్టేస్తున్నారు మీ ఫంక్షన్ లో కూడా అతిథులకు ఇలాంటి రాచరిక మర్యాదలు అందించాలనుకుంటే ఉన్నది ఒకటే ఆప్షన్ ఆది రెడ్డి ఈవెంట్స్ ఇక్కడ జరుగుతున్న ఓనీల్ ఫంక్షన్ కి తక్కువ సమయంలోనే ఈ పాపకు రెండు గ్రాండ్ ఎంట్రీలు సెట్ చేశారు వీళ్ళు ఇంకా భోజనాల విషయానికి వచ్చేస్తే వాళ్ళు రెండు వందల రకాలకు పైగానే పెట్టారు మనకేంకావోలోవో పెట్టుకుని తింటమా ఇంకా ఇది పెసర పొనుకు దహీ పాపిడి చాట్ అనుకుంటా చాలా బాగుంది అసలు ఇంక ఇక్కడైతే టర్కిష్ శాండ్ చాయ్ కాఫీ ఇంకా పాతకాలం వాళ్ళకేమో ఈ పీసు మిఠాయి ఈ తరం పిల్లలకేమో ఈ చాక్లెట్ ఫౌంటైన్ మన ఆదిరెడ్డి ఈవెంట్స్ లో మెయిన్ అట్రాక్షన్ స్వీట్స్ ఏనండి ఒకటికి మించి ఒకటి ఉంటాయి చల్ల చల్లని మాక్టెల్స్ ఫ్రెష్ గా తయారు చేస్తున్నారు ఫుడ్స్ మధ్యన ఈ ఫ్రూట్స్ ఎవరు తింటారని అనుకోకండి మా పిచ్చిది వీటిని ఎక్కువ తింది ఇంకా టిఫిన్స్ విషయానికి వస్తే పొట్టిక్కులు చిట్టి బజ్జి చిట్టి గారె దెబ్బ రొట్టె బెల్లపానకం పల్లి చట్నీ అల్లం చట్నీ కొత్తిమీర చట్నీ చింతామణి చట్నీ పొడి నెయ్యి టమాటా బాతు పిజ్జా దోశ చిట్టి నేతి పెసరట్టు మసాలా దోశ రవ్వ దోశ కొబ్బరి పాలు ఆపాలు గొంత పొంగనాలు రంగురంగుల ఇడియప్పం అప్పం తట ఇడ్లీ బెన్నీ దోశ పుల్క పన్నీర్ కర్రీ చిట్టి పరోటా ఇంకా నగల కర్రీ బిస్బిల్లి బాత్ రైస్ కానీ ఈసారి నేను ఇవేమి తినకుండా అన్నం తిన్నాను మరి ఆ వెరైటీలు ఏంటో కూడా చూసేద్దాం రాజుల బూరి అందులోకి నెయ్య మసాలా వడ వెజ్ మటన్ చిట్టు ముచ్చాల బిర్యానీ ముద్దపప్పు ఆవకాయ ఫ్రైడ్ రైస్ రైతా కాజు మష్రూమ్ కర్రీ మునక్కాడ జీడిపప్పు గోంగూర కర్రీ పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ మామిడికాయ పప్పు కొబ్బరి క్యారెట్ బీట్రూట్ మిక్స్డ్ ఫ్రై పనసపట్టు ఫ్రై బంగాళదుంప ఫ్రై జాంకాయ పచ్చడి ద్రాక్ష పళ్ళ పచ్చడి కాలిఫ్ల పచ్చిమిర్చి పచ్చడి దోసావకాయ కందిపొడి కారొడి మునగాకు కారొడి వెల్లుల్లి కారపొడి నెయ్యి అన్నం మజ్జిగ పులుసు సాంబారు వడియాలు పెరుగు ఇది బచ్పన్నంట మామిడికాయను కోసి నార్త్ స్టైల్లో ఉప్పు కారం పెట్టించారు ఇంకా ఇలాంటి మరెన్నో సంతోషాల సమూహారమే ఆదిరెడ్డి ఈవెంట్స్